రాగద్వేషాల్ని జయించి యతిగా ఉన్నారు కాబట్టి సన్యాసులైనటువంటి వారికి అందరికంటే కూడా ఎక్కువ గౌరవం అనేది వచ్చింది. అందులోనూ కాబట్టి ఇప్పుడు అక్కడికి ఏమైందంటే ఒక sanyasi గా అవ్వాలి అని అంటేనే దానికి ఎంతో కష్టపడాలి, ఎంతో కఠినమైనటువంటి వ్రతాలను, ఎంతో కఠినమైనటువంటి సాధన చేసి ఉండాలి. అందులోనూ ఒక matadhipathi గా, ఒక పీఠానికి అధిపతిగా ఉండాలి అని అంటే ఇంకా ఇంకా కూడా సాధన చేసి ఉండాలి. ఎందుకు? మామూలుగా ఒక యతికి చాలా గౌరవం ఇస్తాం, అందులోనూ ఒక పీఠాధిపత్యాన్ని వహిస్తూ ఉన్నటువంటి ఒక యతికి ఇంకా ఎక్కువ గౌరవాన్ని ఇస్తాం. ఇవ్వడం అనేది సంప్రదాయంగా వచ్చింది. ఎందుకు? కేవలం ప్రత్యేకంగా ఉండేటటువంటి యతులకి పీఠాధిపతిగా ఉండేటటువంటి సన్యాసులకి ఏమిటి తేడా అనంటే, కేవలం sanyasi గా ఉన్నటువంటి వాళ్ళు రాగద్వేషాలని జయించి అన్నిటినీ వదిలేసి ఎక్కడో ఒక చోటకి వెళ్ళి ఏకాంతంగా, అది ఎవరి సంబంధం లేకుండా ఎక్కడో ఒక చోటకి వెళ్ళి ఏకాంతంగా ఉంటే చాలు, ఉంటూ వాళ్ళ సంబంధం, వాళ్ళ అనుష్ఠానం అది ఇందాక చెప్పినట్టుగా అనుష్ఠానాలు అవి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. కానీ పీఠాధిపతిగా ఉండేటటువంటి వాళ్ళు అలా కాదు, అన్నిటినీ వదిలేయాలి, అన్నిటి మధ్యలోనే ఉండాలి. అది ఇక్కడ ఉన్నటువంటి విషయం. పైగా ఎలా ఉంది, ఇంతకు ముందు ఎంతమందిని కలుస్తున్నారు, ఎంతమందిని మాట్లాడుతున్నారు, దానికంటే ఎన్నో రెట్లు అధికంగా ఈ వ్యవహారం ఇదంతా కూడా ఇంకా పెరుగుతోంది. ఈ స్థానానికి వచ్చిన తర్వాత కూడా, అది ఇంకా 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 పెరుగుతోంది. అంతకుముందు అంతమందిని కలవాల్సినటువంటి అవసరం ఉండేది కాదు, ఎంతో మందితో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉండేది కాదు. కానీ ఈ స్థానానికి వచ్చిన తర్వాత వ్యవహారం అదంతా కూడా ఇంకా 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 పెరుగుతోంది. కాబట్టి అన్నిటినీ వదిలేయాలి, అన్నిటి మధ్యలోనూ ఉండాలి. ఏదో వదిలేసాము మేము ఇక్కడ ఏకాంతంగా ఉంటాం, ఏ సంబంధం లేదు అంటే అది వేరే విషయం, అదైనా కొంచెం పర్వాలేదు. కానీ అన్నిటి మధ్యలో ఉంటూ అన్నిటినీ వదిలేసి ఉండడం అనేది ఆ అసలైనటువంటి పీఠాధిపతుల్లో మనకు కనబడుతుంది. కాబట్టి అందరికంటే కూడా ఎక్కువ గౌరవాన్ని, అంటే స్వయంగా ఒక మాటలో చెప్పాలంటే ఆ భగవంతుడి తర్వాత మళ్ళీ అంతటి గౌరవాన్ని వాళ్ళకు ఇవ్వడం అనేది వచ్చింది. అందుకోసమే jagadguru శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు కూడా ఈ పీఠములని స్థాపించి ఈ పీఠముల్లో సన్యాసులనే అధిపతులుగా నియమించారు. ఎందుకు? ఏ బ్రహ్మచారుల్లోనో గృహస్థుల్లో అధిపతులుగా నియమించవచ్చుగా, బ్రహ్మచారులు గృహస్థులు అధిపతిగా ఉండాలి అని చేసి ఉండొచ్చుగా నియమం. అలా చేయలేదు, సన్యాసులే అధిపతులుగా ఉండాలి అని చెప్పారు. ఎందుకు అనంటే బ్రహ్మచారులకి గృహస్థులకి రాగద్వేషాలు ఉండకూడదు అనే నియమం లేదు. రాగద్వేషాలు ఉన్నా ఉండొచ్చు, కొంతమందికి లేవు అంటే సంతోషమే. ఎవరైనా ఒక గృహస్థుడికి ఒక బ్రహ్మచారికి రాగద్వేషాలు లేవు అంటే సంతోషమే, కానీ ఉండకూడదు అని మాత్రం చెప్పలేము, అలా నియమం చేయలేము. అలా ఉంటే ఇప్పుడు సన్యాసాశ్రమం గృహస్థాశ్రమంలోకి వెళ్లే పనే లేదు. రాగద్వేషాలు కనుక ముందే లేకపోతే గృహస్థాశ్రమంలోకి వెళ్లాల్సినటువంటి పనే లేదు, నేరుగా సన్యాసానికే వెళ్ళిపోవచ్చు. అందుకే శాస్త్రంలో రెండు మార్గాలు చెప్పారు.
బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి వాడు రాగద్వేషాల్ని గనక అంటే వైరాగ్యాన్ని పొందితే నేరుగా సన్యాసాశ్రమానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. దాన్ని చెప్తోంది శాస్త్రం. ఒకవేళ వైరాగ్యం రాలేదు అనంటే అప్పుడు గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి. అక్కడ నిష్కామంగా కర్మాచరణ చేస్తూ ఉండాలి, సాధన చేస్తూ ఉండాలి. అక్కడ వైరాగ్యం వచ్చిందంటే అప్పుడు నేరుగా అలాగే సన్యాసాశ్రమానికి వెళ్ళొచ్చు. అక్కడ రాలేదు అనంటే వానప్రస్థానికి వెళ్ళాలి. అక్కడ రాలేదు అనంటే అలాగే ఉండిపోవాలి, మళ్ళీ సన్యాసంలోకి వెళ్ళకూడదు. ఈ జన్మకి ఇంతే, మళ్ళీ వచ్చే జన్మలో వస్తుంది. ఇప్పుడు చేసినటువంటి కర్మానుష్ఠానం వల్ల మళ్ళీ వచ్చే జన్మలో వాడికి వైరాగ్యం వస్తుంది. అప్పుడు కావాలంటే సన్యాసంలోకి వెళ్ళొచ్చు. కానీ అది వచ్చేంత వరకు, వైరాగ్యం వచ్చేంత వరకు సన్యాసంలోకి వెళ్ళకూడదు. ఒకవేళ అది ముందే వచ్చేసింది అని అంటే అప్పుడు వెంటనే సన్యాసంలోకి వెళ్ళిపోయి ఇంకా గృహస్థాశ్రమంలోకి వెళ్లాల్సినటువంటి పని లేదు అని శాస్త్రం చెప్తోంది. కాబట్టి అంటే అక్కడ ఏమైంది అని అంటే సన్యాసులకి మాత్రమే రాగద్వేషములు ఉండకూడదు అనేటటువంటి నియమం ఉండేది. ఇవి లేనప్పుడే, అంటే వీటిని జయించిన తర్వాతే సన్యాసాశ్రమంలో ప్రవేశించాలి అని శాస్త్రం ఎలాగైతే చెప్తోందో అలా గృహస్థాశ్రమానికి చెప్పలేదు, బ్రహ్మచర్యానికి అలా లేదు. కాబట్టి ఇక్కడ ఏదో ఈ రాగద్వేషాలు ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు ఈ స్థానంలో ఉండాలి అని కనుక చెప్తే, అని నియమం కనుక చేస్తే తద్వారా ఏమవుతుంది? దాని ద్వారా ఎన్నో అనర్థాలు జరుగుతాయి. రాగం వల్ల, ద్వేషాల వల్ల జరిగేటటువంటి అనర్థాలు. అంటే ఇప్పుడు ఈ స్థానంలో కూర్చున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి? శిష్యులకి ధర్మ మార్గాన్ని సూచించాలి, ధర్మ మార్గదర్శనం చేయాలి. ఒకవేళ ఎవరైనా ఇంతటి గొప్ప స్థానంలో కూర్చున్నటువంటి ఒక వ్యక్తికి ఎవరి మీదైనా ఒక అయోగ్యుడి మీద రాగం గనక ఉంటే వాడికి చెప్పకూడనటువంటి విషయాల్ని చెప్పే అవకాశం ఉంది. వాస్తవంగా వాడికి ఈ విషయాన్ని చెప్పడానికి వాడు యోగ్యుడు కాదు, కానీ వాడి మీద వీడికి రాగం ఉంది కాబట్టి ఈ రాగంతో అనర్థాన్ని కొని తెచ్చుకున్నవాడు అంటే ధృతరాష్ట్రుడు. పెద్ద ఉదాహరణ అంటే మనకి ధృతరాష్ట్రుడు. కాబట్టి ఈ రకంగా ఆ అయోగ్యుల్ని కూడా చేరదీసి వాళ్ళకి చెప్పకూడనటువంటి విషయాన్ని కూడా చెబితే రాగం వల్ల అప్పుడు తద్వారా ఎన్నో అనర్థాలు జరుగుతాయి. అదేవిధంగా ద్వేషం, ఒకడు చాలా మంచివాడు, చాలా యోగ్యుడు, ధర్మోపదేశానికి చాలా యోగ్యుడిగా ఉన్నాడు, కానీ వాడి మీద ఏదో కారణం వల్ల ద్వేషం, అప్పుడు వాడికి ఉపదేశం చేయకుండా పోతే దానివల్ల కూడా పెద్ద అనర్థం వస్తుంది. కాబట్టి ఇటువంటి అనర్థాలకు అవకాశం ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశంతోనే jagadguru శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఈ పీఠముల్ని స్థాపించి ఈ పీఠములలో సన్యాసులైనటువంటి వాళ్ళని అధిపతులుగా నియమించారు. కాబట్టి sanyasi అనేవాడు ఎలా ఉంటాడు అంటే, నిజమైన sanyasi ఎలా ఉంటాడు అంటే ఇప్పుడు చెప్పినట్టుగా రాగద్వేషములు లేకుండా, దేని యందు లౌకిక విషయముల యందు ఆసక్తి లేకుండా, సర్వసంగ పరిత్యాగి అయి నిరంతరం ఈ అనుష్ఠానాదుల్ని చేసుకుంటూ తత్వ విచారం చేస్తూ జనులకి రాగద్వేషములు లేకుండా యోగ్యులైనటువంటి వాళ్ళకి యోగ్యమైనటువంటి మార్గదర్శనం చేసే శక్తిని కలిగి ఉంటాడు. కాబట్టి అటువంటి వ్యక్తిగా ఈ పీఠముల్లో ఉంటూ లోకోద్ధరణ చెయ్యాలి, ధర్మ ప్రచారం చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ పరంపరని jagadguru శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు ఏర్పరిచారు. ఇటువంటి ఈ పరంపరలో 36వ అధిపతులుగా ఇప్పుడు చెప్పినట్టుగా మా గురువరేణ్యులు 50 సంవత్సరాలుగా అవిచ్ఛిన్నమైనటువంటి తపశ్చర్యతో విశేషంగా ధర్మ ప్రచార కార్యాన్ని చేసి సకల శాస్త్రములయందు స్వయంగా పారంగతులై ఈ ధర్మ ప్రచార కార్యాన్ని విశేషంగా చేసి ఉన్నారు. మన భారతదేశంలో ఎన్నో మఠాలున్నాయి, చతురామ్నాయ పీఠాలున్నాయి, అనేక మఠాలున్నాయి, మఠాధిపతులు ఉన్నారు, అందరూ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ మేము నిస్సందేహంగా గర్వంగా చెప్పేటటువంటి ఒక మాట ఏమిటంటే, సకల శాస్త్ర పాండిత్యం, వేద శాస్త్రముల యొక్క పాండిత్యం, ఆ సంప్రదాయ అభిజ్ఞతలో మా గురువరేణ్యులకు సమానులైనటువంటి వారు ఎవ్వరూ లేరు. దీన్ని మేము సగర్వంగా చెబుతున్నాము. ఎక్కడా కూడా ఇటువంటి ఒక శాస్త్ర వైదుష్యాన్ని, ఆ పాండిత్యాన్ని, శాస్త్ర పాండిత్యం, సాహిత్య పాండిత్యం, భాషా వైదుష్యం, ఇటువంటి ఒక గొప్పతనాన్ని ఖచ్చితంగా వేరే ఎక్కడా కూడా మనం చూడలేము. అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారా, ఏముందండి ఈయన స్వామివారు, ఆయన స్వామివారు, ఇది పీఠము, అది పీఠమే, అది మఠం. ఎందుకంటే వాటి రోజున ఒక్కొక్క వీధికి ఒక్కొక్క మఠాలు ఉంది, ఒక్కొక్క మఠం ఉంది. మా గురుగారు చెప్తూ ఉంటారు ఒక్కోసారి ఒక్కొక్క వీధికి ఒక్కొక్క శంకరాచార్యుడు ఉన్నాడు. ఇప్పుడు కాలం నేను శంకరాచార్యుని అని చెప్పుకు తిరిగేవాళ్ళు ఒక్కొక్క వీధికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు అని ఒకసారి ఎప్పుడో మా గురుగారు అంటూ అన్నమాట నా జ్ఞాపకం వస్తుంది. కాబట్టి అటువంటి ఒక గొప్పతనాన్ని మా గురువర్యుల యందు అందరూ కూడా చూసి ఉన్నారు, అందరికీ అనుభవంలో ఉన్నటువంటి ఒక విషయం. కాబట్టి అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, సరే ఏముందంటే ఇది అది ఇది అయినా అంతే ఆయన అంతే, ఇదో పీఠం అదో పీఠం, ఈయనో స్వామి ఆయనో స్వామి అని అలా కలపడానికి వీల్లేదు, అలా చేయకూడదు అనే విషయం కోసం దీనంతా చెప్తున్నాను. కాబట్టి ఇలా ఈ పీఠంలో అవిచ్ఛిన్నమైనటువంటి గురు పరంపరలో మా గురువరేణ్యులు ఈ 36వ అధిపతులుగా ఉండి విశేషంగా లోకానుగ్రహం చేస్తూ ఉన్నారు. వారి యొక్క కృపతో ఈ యాత్రలో మేము రాజమండ్రికి వచ్చాం.